హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈ రోజు అయితే ఇంట్లో పనులు చేసుకుంటూ ఎవరైతే టైలరింగ్ చేస్తూ ఉంటారో వాళ్ళకైతే చాలా చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. అండ్ ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మనం టైలరింగ్ అనేది నేర్చుకున్నాక స్టిచ్చింగ్ చేయాలంటే కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది కదా. అసలు ఈ బద్ధకాన్ని మనం ఎలా పోగొట్టుకోవాలి, అలాగే మనం ఇంట్లో పనులన్నీ చేసుకొని పిల్లలు స్కూల్కి పంపించి మనం పని మీద ఫోకస్ పెట్టాలి అంటే కాస్త బద్ధకం అయితే వస్తూ ఉంటుంది. ఈ బద్ధకాన్ని మనం పోగొట్టుకొని అన్ని పనులు చేసుకోవాలి అంటే మనం అసలు ఎలాంటి టిప్స్ అయితే ఫాలో అవ్వాలి, మనం ఎలా మన లైఫ్ని మనం లీడ్ చేసుకోవాలి అనేది ఈ రోజు అయితే మన వీడియోలో అయితే చెప్పేసుకుందాం. ఈ రోజు అయితే ఇంకా మార్నింగ్ అయితే ఇదిగోండి లేచేసి ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టేస్తాను అనమాట. ఇంకా హౌస్ వైఫ్స్ ఎవరైనా కూడా ఇంట్లో పనులు మొదలు పెట్టడమే కదా. మార్నింగ్ లేవగానే ఇంకా బ్రష్ చేసేసుకొని ఇదిగోండి నేనైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇడ్లీ అయితే పెడుతున్నాను ఈరోజు. తర్వాత పల్లి చట్నీ అయితే చేస్తున్నాను. తర్వాత రైస్ కూడా పెట్టేయాలి, ఇంకా కర్రీ కూడా చేయాలి. ఇంట్లో పనులన్నీ చేసుకుంటూనే మనం టైలరింగ్ అనేది మేనేజ్ చేసుకోవాలన్నమాట. కానీ కొంతమందికి ఎలా ఉంటుందంటే మనం టైలరింగ్ చేయాలి అంటే కొంచెం బద్ధకంగా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి కాబట్టి ఇంట్లో పనులన్నీ చేసుకోగానే ఇంకా టైలరింగ్ చేయాలంటే బద్ధకమే అనిపిస్తుంది అనమాట. కానీ ఆ బద్ధకాన్ని పోగొట్టుకొని మనం మన స్టిచ్చింగ్ మీద మనం ఫోకస్ పెట్టాలి అంటే మనమైతే కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. అండ్ ఆ టిప్స్ ఫాలో అయితే మనం ఈజీగా ఇంట్లో పనులతో పాటు మనం స్టిచ్చింగ్ కూడా హ్యాపీగా చేసేసుకోవచ్చు. అవి ఈరోజు మనం లేట్ చేయకుండా ఇంకా చెప్పేసుకుందాం వీడియోలో అయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్టార్టింగ్లోనే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే స్టిచ్చింగ్ చేయాలంటే మాత్రం మనకైతే మంచి మూడ్ అనేది కావాలి. కాస్త బద్ధకం వస్తుంది. వాళ్ళ ఇంట్లో పని అయిపోతే మొదలు పెడదాం అని అనుకుంటూ ఉంటాము, కానీ అలా మొదలు పెట్టలేమన్నమాట. కానీ ఇక ఆ అలవాటు మార్చేద్దాం. ఈ వీడియోలో నేను పర్సనల్గా ట్రై చేసిన సింపుల్ టిప్స్తో మీతో షేర్ చేసుకుంటున్నాను. బద్ధకం అనేది వెంటనే పోతుందండి. మళ్ళీ మనం హ్యాపీగా స్టిచ్చింగ్ అనేది చేయగలుగుతాము. ఫస్ట్ మనం చేయవలసినవి ఏంటి అంటే ఫస్ట్ టైం మేనేజ్మెంట్ అండి. టైం మేనేజ్మెంట్, మనము టైం అనేది మేనేజ్ చేసుకోవడంలోనే మనం మన సక్సెస్ అనేది చూసుకోవచ్చు. ఒకరోజు మొత్తం టైం ఏం చేయడానికి సరిపోవడం లేదు అనిపిస్తే ఒక చిన్న పేపర్ పైన మనం అసలు ఏ టైం నుండి ఏ టైం వరకు ఏ పనులు చేయాలనేది రాసుకోండి. అంటే ఇంకా మార్నింగ్ 9 వరకు అయితే వంటలన్నీ కంప్లీట్ అయిపోతాయి దాదాపు. ఇంకా మనకి 10:30 నుండి 12:30 వరకు అయితే స్టిచ్చింగ్ టైం అనేది ఫిక్స్ చేసుకోండి. అంటే మార్నింగ్ 6కి లేసినా 7కి లేసినా 9:30 9 వరకు మనం వంటలన్నీ కంప్లీట్ చేసుకొని 9 నుండి 10:30 వరకు ఇంకా మిగిలిన ఏమైనా పనులు ఉన్నా ఇంకా ఫ్రెష్ అప్ అవ్వడం అలాంటివి చేసేసుకొని టిఫిన్ చేసేసుకొని అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా 10:30కి అయితే మనం
మిషన్ అనేది స్టార్ట్ చేయాలి.
చేసుకోవాలి. ఇంకొంచెం డెడికేషన్ ఉంటే ఇంట్లో వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారనమాట. అంటే మొదట ఓ 2 గంటల టైం కనిపిస్తే చాలు, ఆ టైంలో ఏ పనైనా పూర్తి చేసేసుకోవచ్చు.
మనం టైం అనేది
ఈవినింగ్ టైంలో కూడా మనం ఒక 2 అవర్స్ 3 అవర్స్ మళ్ళీ టైం అనేది సెట్ చేసుకోవాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే చిన్న చిన్న బ్రేక్స్, అలా మనం బ్రేక్స్ అయితే తీసుకోవాలి. మనం ఒకేసారి 3-4 గంటలు స్టిచ్చింగ్ చేయలేము. కానీ మధ్యలో మనం వంట మధ్యలో కాఫీ టైం మధ్యలో చిన్న చిన్న పనులు చేయొచ్చు కదా. అలాగే ఉదయం కర్రీ చేస్తున్నప్పుడు బ్లౌజ్ మెజర్ చెక్ చేసుకోండి. అలాగే రైస్ ఉడికే టైంలో బ్లౌజ్ కట్ చేయండి. అండ్ ఒకవేళ పిల్లలకి టిఫిన్ లేదా స్నాక్స్ పెట్టే టైంలో మనం ఇంకేమైనా టైలరింగ్ సంబంధించినవి చేస్తూ ఉండండి. ఒకటేసారి కాకుండా మధ్యలో బ్రేక్ చేసుకుంటూ, అంటే బ్రేక్ బ్రేక్గా ఇస్తూ మనం ఈ పనులన్నీ చూసుకోవాలి. అంటే ఒకటేసారి కూర్చొని టైలరింగ్ పనులు చేసే కంటే పిల్లలకి తినిపిస్తూ ఒక పని, తర్వాత వంట చేసిన తర్వాత ఒక పని, అలా చేసుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే బద్ధకం అనేది పోయి మనం మన పనిని అనేది అస్సలు వదిలిపెట్టమన్నమాట. అయితే మనకి స్టిచ్చింగ్ చేయాలంటే మూడ్ లేదు మూడ్ లేదు అంటారు. అసలు మూడ్ ఎక్కడ పోతుందండి? మోటివేషనల్స్ అనేది మనం తెచ్చుకోవాలి. మోటివేషన్గా ఏదైనా వీడియోస్ చూడడము, ఏవైనా ఇలాంటి వ్లాగ్స్ చూడాలి. మనము వ్లాగ్స్ అనేది కొంతమంది మోటివేషనల్గా బాగా యూజ్ అవుతాయండి. కొంతమంది చెప్పే వ్లాగ్ అంటే కొంతమంది తీసే వ్లాగ్స్ అనేది నార్మల్గా యూజ్ అయినా కొంతమంది ఏంటంటే మోటివేషనల్గా ఉంటాయి అన్నమాట. అంటే ఇప్పుడు మీరు వీడియోస్ చూడడం వల్ల కొంతమంది ఏంటి ఈ వంటలే కదా, స్టిచ్చింగ్ మొత్తానికి చూపించట్లేదు కదా అని ఒకవేళ కొంతమంది నా వీడియోలు చూసిన వాళ్ళు అన్న ఒక విషయం ఏంటంటే స్టార్టింగ్లో మీరు కటింగ్ స్టిచ్చింగ్ చూపించట్లేదు, ఓన్లీ ఇవి చేసినా అవి చేసినా చూపిస్తున్నారు అంతే అని అనేవాళ్ళు అనమాట ఒకప్పుడు. అలా అన్నారు. కానీ అసలు విషయం ఏంటంటే మనం కటింగ్ స్టిచ్చింగ్ ఛానల్ కాదు ఇది, వ్లాగ్స్ ఛానల్. వ్లాగ్స్ ఛానల్లో నేను నా డైలీ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఈ డైలీ రొటీన్స్ మీరు చూడడం వల్ల మీకు కొంతమందికైనా యూజ్ అవుతుంది. ఎందుకు అంటారా, ఇప్పుడు నేను ఇంట్లో పనులు మార్నింగ్ ఈ టైంకి లేస్తాను, ఇన్ని పనులు చేసుకుంటాను అంటే మార్నింగ్ 6కి లేచి 9 వరకు నేను ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటాను. 9 నుండి 10 వరకు ఇప్పుడు ఏదైనా నేను వీడియోస్ పెట్టుకోవాలి అంటే ఆ టైంలోనే వీడియోస్ ఎడిటింగ్ అలాంటివి చేసుకుంటాను ఒక 1 అవర్లో. మళ్ళీ 10 నుండి 2 వరకు నేను షాప్కి వెళ్ళి షాప్లో స్టిచ్చింగ్ చేస్తాను. లేదు ఇంతకుముందు షాప్ పెట్టకముందు అయితే 10 to 2 వరకు 3 వరకు నేను అంటే మిషన్ కుట్టుకుంటానే ఉండేదాన్ని. అలాగే ఆ టైంలో ఎన్ని బ్లౌజులు కుట్టాలి ఏంటనేది నేను టార్గెట్ అనేది పెట్టుకునేదాన్ని. తర్వాత మళ్ళీ మధ్యలో లంచ్ బ్రేక్ తీసుకునేదాన్ని ఒక 1 అవరు. ఆ 1 అవర్ తర్వాత మళ్ళీ అది కూడా చూపించేదాన్ని. ఎన్ని బ్లౌజులు కుట్టాను మధ్యాహ్నం వరకు అని చెప్పేసి అది చూపిస్తాను. తర్వాత నేను మళ్ళీ 2 o'clockకి మళ్ళీ తినేది అది కూడా చూపిస్తాను, ఈ టైంకి తింటున్నాను ఇన్ని బ్లౌజులు కంప్లీట్ చేసి అని. తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసేసి మళ్ళీ నేను ఒకవేళ ఇప్పుడు షాప్ అనుకుంటే నేను 8:30 వరకు షాప్లో ఉంటాను. ఈ 8:30 వరకు ఇన్ని పనులు చేసుకున్నాను అంటే ఇంతమంది కస్టమర్స్ వచ్చారు, ఇన్ని బ్లౌజులు వచ్చినాయి, ఇన్ని స్టిచ్ చేశాను, ఇలా నేను నా డైలీ రొటీన్ అనేది చూపిస్తాను. మళ్ళీ నా 8:30కి ఇంటికి వచ్చిన తర్వాత నేను ఈరోజు ఈ వంట పని చేసుకుంటున్నాను అంటే ఈ పనులన్నీ చేసుకుంటున్నాను, పెండింగ్ ఉన్నాయి వంటలు కానీ లేదంటే క్లీనింగ్ కానీ ఇలాంటివి చేసుకుంటున్నాను అని చెప్పేసి చూపిస్తున్నాను. ఇవి చూడడం వల్ల కొంతమందికి డౌట్ రావచ్చు, ఇవే కదా మేము చేసుకునేటివి మీరు చూపిస్తున్నారు కదా అని మీకు డౌట్ రావచ్చు. కానీ ఇలాంటివి చూడడం వల్ల ఎవరైతే బద్ధకంగా ఉంటారో, ఎవరైతే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేకపోతున్నారో, ఎవరైతే మూడీగా ఉంటారో వాళ్ళకి ఈ వీడియోలు అనేది చాలా మోటివేషన్గా ఉంటాయండి. దానికి మన ఛానల్ ఒక ఏమంటారు నిదర్శనం అనుకోవచ్చు. ఇలాంటి ఛానల్స్ చాలా ఉన్నాయి. అలాగే మన ఛానల్ని చూసి చాలామంది ఇంట్లో పనులు చేసుకుంటూ హ్యాపీగా ఇన్ని బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకుంటున్నాము అని చెప్పేసి మెసేజ్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు మీరు ఎవరైనా మన ఛానల్ చూసి ఎవరైనా చేంజ్ అయ్యి ఇప్పుడు ఎక్కువ బ్లౌజులు కుడుతున్నారు, ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని హ్యాపీగా ఉన్నారు అనుకుంటే కింద ఖచ్చితంగా కమెంట్లో చెప్పండి, అక్క మీ ఛానల్ చూసి మేము ఇలా చేంజ్ అయ్యాము అని చెప్పేసి. ఒకవేళ మన ఛానల్ చూసిన వాళ్ళు చేంజ్ అయితే ఖచ్చితంగా కమెంట్లో చెప్పండి. మీరు చెప్పడం వల్ల ఏంటంటే ఇంకొంతమందికి కూడా యూజ్ అవుతుందన్నమాట. అలా నేను చెప్పింది అర్థమైంది కదా. ఇలాంటి వ్లాగ్స్ ఛానల్ చూడడం వల్ల కూడా చాలా మందికి మోటివేషన్గా ఉంటాయన్నమాట. అంటే మోటివేషన్గా అని ఎందుకు అన్నాను అంటే, ఇప్పుడు మన హెల్త్ ఎలా ఉన్నా కూడా నేనైతే రోజు ఎన్ని పనులు చేసుకుంటున్నానో మీరు చూస్తున్నారు. అంటే రోజు డైలీ చూపిస్తున్నాను కదా. ఇప్పుడు నాకు హెడేక్ వచ్చినా కూడా నేను ఇన్ని పనులు చేసుకుంటున్నాను, తలనొప్పి వచ్చినా లేకపోతే ఫీవర్ వచ్చినా ఇంకేదైనా కూడా మీకు చెప్తూనే ఇన్ని పనులు చేసుకుంటున్నాను. ఇప్పుడు మోటివేషన్గా ఎందుకు అంటే, ఇప్పుడు వేరే వాళ్ళు నా వీడియోస్ చూసినప్పుడు వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే, ఆ అక్క చూసావా ఎంత హెల్త్ బాగాలేకపోయినా ఇన్ని పనులు చేసుకుంటుంది, మనం ఎందుకు చేయలేము, మనం కూడా చేసుకోవాలి, మనం కూడా అలా మనీ సంపాదించుకోవాలి, మనం కూడా ఇంట్లో పనులు చేసుకోవాలి, మనం ఎందుకు వర్కర్స్ని పెట్టుకొని చేయించుకోవాలి, మనం ఎందుకు మన పనిని మనం చేసుకోలేకపోతున్నాము అని వాళ్ళకైతే ఆ ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఆ ఫీలింగ్ వచ్చేసి వీడియోస్ చూడడం వల్ల వాళ్ళకి మన పని మనం చేసుకోవాలి, మన పనే కదా, మనం ఎందుకు మనీ వేస్ట్ చేయడము అని చెప్పేసి వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. అలా అనిపించడం వల్ల వాళ్ళు వీడియోస్ చూసి వాళ్ళు చేంజ్ అవుతారనమాట. చేంజ్ అయ్యి వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకుంటారు. దానివల్ల యూజే కదండి. ఇప్పుడు మన వీడియోస్ చూసి ఒక్కరు అలా చేంజ్ అయినా కూడా మనకి హ్యాపీనే కదా. అలా ఈ వ్లాగ్స్ చూడడం వల్ల ఇలా ఇంపార్టెంట్ ఇదనమాట, అంటే మోటివేషన్గా కూడా తీసుకుంటారనమాట.
నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా నా డైలీ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రతిరోజు నేను ఎలా ఏ వర్క్ చేసుకుంటున్నాను, ఎన్ని బ్లౌజులు కుడుతున్నాను ఏంటి అనేది మీకు చెప్తున్నాను అనమాట. దాన్ని బట్టి మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది, అక్క ఇంత కష్టపడుతున్నావు కదా, మేమెందుకు కష్టపడకూడదు, మేమెందుకు మీలాగా వర్క్ చేసుకోలేకపోతున్నాము, వర్క్ చేసుకుంటాం, ఇప్పటి నుండి మీలాగానే మేము కూడా టైం టేబుల్ పెట్టుకుంటామని అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. అర్థమైంది కదా? అలాగే ఇప్పుడు చెప్పాను కదా, స్టిచ్చింగ్ చేయాలంటే అస్సలు మనసు ఉండదు మనకి. అలాంటి టైంలో మీ ఫినిషింగ్ బ్లౌజులు కానీ అలాంటివి చేసుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే కొంచెం మీకు బోరింగ్గా ఉండేదన్నమాట. యూట్యూబ్లో టైలరింగ్ వీడియోస్ ఒకటి కాదు, చాలా వీడియోస్ ఉంటాయి. అలాంటి వీడియోస్ చూడడం వల్ల కూడా మీకు ఇన్స్పైర్ అయిపోయి తర్వాత మీరే పని చేసుకుంటారనమాట. దీన్ని బట్టి మీకు అర్థమైంది కదా. అలాగే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ తీసుకోండి. కొంతమంది సపోర్ట్ చేస్తారు ఇంట్లో వాళ్ళు, హస్బెండ్స్ కానీ పిల్లలు కానీ ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నా కూడా ఏదైనా సపోర్ట్ చేస్తారనమాట. మీరు పనిలో ఉండగా పిల్లల్ని ఇన్వాల్వ్ చేయండి. అంటే ఎలా అంటే వాళ్ళని పిల్లలకి మంచిగా చెప్పాలి, పిల్లలు ఇలా రండి, ఇలా చేయండి, ఇది ఇవ్వండి అని చెప్పేసి. ఒక గంట టైం అమ్మకి కావాలి, ఇప్పుడు మీతో పని ఉంది, కొంచెం పని చేసి పెట్టండి, తర్వాత మీతో ఆడుకుంటాను, మీతో మాట్లాడతాను అని చెప్పేసి వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తే ఇంట్లో వాళ్ళు మీ పని గుర్తించి అప్పుడు మీ బద్ధకం అనేది తగ్గుతుంది. మనల్ని మనం మోటివేట్ చేసుకోవాలి, వాళ్ళని కూడా మన మాటలతోని వాళ్ళని కూడా మోటివేట్ చేయాలన్నమాట. పిల్లలకి ఇప్పటి నుండే మనం చెప్పాలి, చెప్పకపోతే వాళ్ళకి తర్వాత ఏం తెలియదు. మనం ఎంత కష్టపడుతున్నాం అనేది వాళ్ళకి తెలిస్తేనే ఫ్యూచర్లో వాళ్ళు కష్టపడతారు. ఇప్పుడు మనం వాళ్ళకి ఎంజాయ్ చేయడం నేర్పించామనుకోండి, ఫ్యూచర్లో వాళ్ళు ఎంజాయ్మెంట్లోనే ఉంటారు తప్ప కష్టపడి పనిచేసే గుణం అనేది వాళ్ళకి రాదు. కాబట్టి మన పిల్లల్ని మార్చుకునేది కూడా మన పని వల్లనే. కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే కస్టమర్స్కి కూడా టైం మేనేజ్మెంట్ అనేది ఖచ్చితంగా అవసరము. పనంతా మనం ఒకరిమే చేస్తూ ఉంటే ప్రెషర్ అనేది ఎక్కువ అవుతుందండి. అందుకని కస్టమర్స్కి అయితే టైంకి కొంచెం టైం అనేది ఇస్తూ ఉండండి. అంటే కొంచెం టైం తీసుకొని ఈ టైంకి అన్నప్పుడు కొంచెం లేట్గా ఇస్తానండి అలా మీరు రిక్వెస్ట్ చేసుకోండి. లేదు అంటే కొంతమందిని మీకు ఎక్కువగా వర్క్ ఉంది అనుకుంటే ఒకరిద్దరిని వర్కర్స్ని పెట్టుకొని అలా మేనేజ్ చేసేసుకోండి. మీ చేతికి ఎన్ని పనులు వస్తాయో మీరు ఆ విధంగా మీ టైం అనేది సెట్ చేసుకోండి. అప్పుడు బద్ధకం కాకుండా పని మీద ఫోకస్ పెట్టొచ్చు. ఒక అమ్మగా, ఒక హౌస్ వైఫ్గా మన పనులు అస్సలు తగ్గవండి. మన పనులు ఎప్పటికీ ఉంటాయి. కానీ మనం మన మనసు బలంగా పెడితే ఏ పనైనా సరదాగా చేయగలుగుతాము. బద్ధకం అనే మాట మన లైఫ్లో నుంచి పోతుంది. మీ పని మీద మీరు గర్వపడాలి, అదే మన అసలైన విజయము. ఇలా మనం చాలా వరకు కష్టపడతానే ఉంటామండి. ఆ కష్టం అనేది ఎక్కడికి పోదు. కష్టం అనేది ఎప్పుడో ఒకసారి మనకి హ్యాపీనెస్గా తిరిగి వస్తుంది. ఇప్పుడు కష్టపడుతున్నాం కదా, ఇంత కష్టపడ్డా మనకి ఫలితం లేదు అని ఎప్పుడు అనుకోకూడదు. ఎప్పుడైనా రావచ్చు, అది ఇప్పుడు అని చెప్పలేము, అప్పుడు అని చెప్పలేము అనమాట. ఆ విధంగా మనం కష్టపడితేనే మన లైఫ్ బాగుంటుంది, మన పిల్లల లైఫ్ బాగుంటుంది. బద్ధకంగా ఉంటే ఏమొస్తుందండి?
మన బద్ధకం అనేది పోయేలా చేసుకోవడం మన బాధ్యత అన్నమాట. నేనైతే స్టిచ్చింగ్ చేసే టైంలో ఖచ్చితంగా బోర్ కొట్టకుండా ఏవైనా సాంగ్స్ వినడము, మోటివేషనల్ వీడియోస్ చూడడము, లేదంటే ఎవరైనా నేను వ్లాగ్స్ కూడా వేరే వాళ్ళే చూస్తూ ఉంటాను అనమాట. వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, అసలు వాళ్ళు ఎలా చేస్తున్నారు, వాళ్ళు ఇంకా ఎలాంటి వీడియోస్ చేస్తారు, ఇలా ప్రతి ఒక్కటి నేను చూస్తూనే ఉంటాను. నేను టైలరింగ్ చేస్తూనే వీడియోస్ కూడా చూస్తాను. మనకి టైంపాస్ అవుతుంది, మనకి చాలా విషయాలు అయితే తెలుస్తాయి. అలాగే కొన్ని మూవీస్ చూసినా కూడా మనకి రిలాక్స్గా అనిపిస్తుంది, పని ఇంకా చేయాలన్న ఇంట్రెస్ట్ అనేది అనిపిస్తుంది. అలాగే కొన్ని కొన్ని సాంగ్స్ విన్నా కూడా ఏంటంటే మన మనసులో ఏదైనా బాధ ఉన్నా ఇంకేదైనా ఉన్నా కూడా పోతుందన్నమాట. అలాంటి సాంగ్స్ వినడం వల్ల కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది. దానివల్ల మనం పని మీద ఎక్కువ ఫోకస్ చేయొచ్చు. అలా మన బద్ధకాన్ని పోగొట్టుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. మనం చేయాలనిపించట్లేదు, మనకి ఇంకా టీవీ చూడాలనిపిస్తుంది, లేదంటే పడుకోవాలనిపిస్తుంది అని ఎప్పటికీ అలా బద్ధకంగా ఉందాం అనుకోండి, ఆ పని అలానే పెండింగ్ ఉంటుందండి.
ఎప్పటికైనా మనం చేయవలసిన పనులు మనకి అలానే ఉంటాయి. అది వేరే వాళ్ళు ఎవరు చేయరు, మనమే చేసుకోవాలి. మనమే చేసుకోవాలి కాబట్టి మనం అంత లేట్ చేయకుండా మన పనిని మనం తొందరగా కంప్లీట్ చేసుకుంటే మనకి కొంచెం టైం అనేది మిగులుతుంది. కాబట్టి ఆ టైంలో మనం రెస్ట్ తీసుకోవచ్చు. అలా టైంని అనేది సెట్ చేసుకొని మనం మన బద్ధకాన్ని ఈజీగా పోగొట్టేసుకోవచ్చు. అండ్ మీకైతే నేను చెప్పిన కొన్ని టిప్స్ అయినా యూజ్ అవుతాయి అని చెప్పేసి అనుకుంటున్నాను. అయితే మార్నింగ్ నేను బ్లౌజ్ కట్ చేసేటప్పుడు వీడియో షూట్ చేస్తున్నాను కదా, అంటే ఇప్పుడు ఈ వ్లాగ్లో అయితే ఆ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కస్టమర్ వచ్చారనమాట. ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ కట్ చేసేసాను, ఇంకా వీడియో షూట్ చేయడం మర్చిపోయాను. మొత్తానికైతే బ్లౌజ్ ఇలా కంప్లీట్ అయిపోయిందండి. సిల్వర్ కలరు బాగుంది నాకైతే ఈ బ్లౌజ్ పీసు. అలాంటి సేమ్ బ్లౌజ్ పీస్ నేను కూడా తీసుకోవాలి అనుకుంటున్నాను. తీసుకున్నాక అసలు ఎంత బాగుందో నాకైతే చాలా బాగా నచ్చింది. కంపల్సరీగా తీసుకోవాలి. మీటర్ వచ్చేసి అయితే చాలా రేట్ అయితే ఉందట, కానీ నాకు బాగా నచ్చిందండి ఇది. ఎందుకో కస్టమర్తే కానీ. అయితే వీళ్ళు హ్యాంగింగ్స్కి వాళ్ళే తెచ్చుకున్నారనమాట. ఇంకా అలానే పెట్టేశాను. టోటల్గా ఆ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొకటి ఈ బ్లౌజ్ అనమాట. అయితే ఈ బ్లౌజు ఈ సారీ మీది బ్లౌజ్ అయితే, అంటే ఈ సారీ అయితే నేను లాస్ట్ టైము నేనే తెచ్చుకున్నానండి. నా కోసమని ఒక 2 శారీస్ తెచ్చుకున్నాను, బ్లాక్ శారీ, ఈ శారీ. కానీ ఈ శారీ కుట్టుకోవడానికి, అంటే ఈ బ్లౌజ్ కుట్టుకోవడానికి నాకైతే టైం అనేది కుదరలేదు. దాంతో వేరే వాళ్ళకైతే సేల్ చేసేసాను. ఇంకా వేరే వాళ్ళకి సేల్ చేస్తే వాళ్ళది మ్యారేజ్ డే అంటే ఇంకా తనైతే కుట్టమన్నదనమాట. రేపు మ్యారేజ్ డే అంట, ఇంకా నేను అర్జెంటుగా నన్ను శారీ తీసేసుకొని కుట్టేసే అక్క ఈరోజు తొందరగా అని చెప్పేసి వచ్చింది. ఇంకా సడన్గా వచ్చేసరికి ఇంకా లైనింగ్ అయితే ఆల్రెడీ పిండేసింది ఉంది ఒకటి వైట్ది. ఇంకా ఫాస్ట్గా అయితే కటింగ్ అనేది చేసేస్తున్నాను.
చూడండి, బ్లౌజ్ కటింగ్ అనేది నేను చూపిద్దాం చూపిద్దాం అనుకుంటున్నాను, కానీ అస్సలు టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఈ మధ్యలో ఏంటంటే ఎక్కువగా అర్జెంట్ బ్లౌజులే వస్తున్నాయండి. అర్జెంట్ అర్జెంట్ వస్తున్నాయి. అర్జెంట్ బ్లౌజులు వచ్చినప్పుడేమో వీడియో షూట్ చేయడానికి అవ్వదు కదా, ఇంకా అందుకని ఇంకా నార్మల్గానే ఫాస్ట్ ఫాస్ట్గా టేబుల్ పైనే కట్ చేస్తున్నాను. కింద కూర్చొని కట్ చేస్తే బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. ఇంకా టేబుల్ పైన అనుకోండి మనం ఎన్ని బ్లౌజులైనా ఈజీగా కట్ చేసుకోవచ్చు, అసలు కట్ చేసిన ఫీలింగే రాదనమాట. కొంచెం కాళ్ళు నొప్పులు వస్తాయి కానీ మనకి బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట కింద కూర్చొని కట్ చేస్తే. నేను వీడియోస్ కోసం మాత్రం కింద కూర్చొని కట్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఇక్కడ టేబుల్ పైన మీకు కెమెరా పెట్టేసి వీడియో షూట్ చేయడానికి రావట్లేదు, అందుకని ఇంకా నేను అలా కింద కూర్చొని కట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మొత్తానికి రెండు కూడా ప్రిన్సెస్ కట్ బోట్నెక్ బ్లౌజ్లే టోటల్గా. ఇంకా ఇలా ఎన్నో బ్లౌజులు కట్ చేస్తున్నాను, కుడుతున్నాను, కానీ వీడియో షూట్ చేయడానికి అయితే అస్సలు కుదరట్లేదు. రోజు ఒక 10 అట్లా బ్లౌజులు కుడుతూనే ఉంటాను, లేదా కట్ చేస్తూనే ఉంటాను. ఖచ్చితంగా కట్ చేయడం అయితే కట్ చేస్తున్నాను. ఇంకా వేరే అమ్మాయికి అయితే ఇస్తున్నానని చెప్పాను కదండి. ఇంకా తనకి ఇవ్వడం, శారీస్ కూడా ఇస్తున్నాను. ఈ మధ్యలో అసలు టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఇంకా హెమ్మింగ్ అమ్మాయి అయితే వేరే అమ్మాయి వచ్చేసింది మళ్ళీ, తనైతే ఊరు వెళ్ళిపోయింది కదా, ఇంకా వేరే అమ్మాయికి ఇస్తున్నాను. తను కూడా బాగానే చేస్తుంది నీట్గానే, ఇంతకుముందు చేసిన వాళ్ళలాగా. ఇదిగోండి టైం అయితే అప్పటికి ఇంకా 8:30 అట్లా అవుతుంది. షాప్లో చూసారా ఎలా ఉందో. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసుకోవాలి, చిరాగ్గా ఉంది. అన్నీ కుట్టిన తర్వాత ఇలా ఉంటుంది అనమాట సిచ్యువేషను. ఇంకా నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత అప్పుడు ఇంకా ఇంటికైతే వెళ్ళాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రొటీన్ మన వర్క్ మనకు ఉంటుంది కదా. డైలీ నేను ఇలా పని చేసుకుంటూనే ఉంటానండి. ఖచ్చితంగా మనకి చేసేవాళ్ళు ఎవరు ఉండరు, మనమే చేసుకోవాలి. ఇంకెప్పుడైనా ఏదైనా హెల్ప్ కావాలంటే మా హస్బెండ్ చేస్తూ ఉంటారు అంతే. ఇంకా ఇప్పుడైతే చూడండి ఇవన్నీ కూడా నీట్గా సర్దేసుకోవాలి. ఎన్ని ఉన్నాయో చూడండి. అయితే ఇప్పుడు ఒక కస్టమర్ అయితే వచ్చారు. నేను షాప్ క్లీన్ చేస్తా ఉంటే ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట. వీళ్ళు వచ్చేసి కొత్త కస్టమరే. అయితే 2 బ్లౌజులు ఇచ్చారు. 2 బ్లౌజులు ఇచ్చారు. వాళ్ళకైతే ఒక 3-4 డేస్ తర్వాత అయితే కావాలి అన్నారు ఫస్ట్ టైము. అండ్ ఇప్పుడైతే ఈ బ్లౌజులు చూపిస్తున్నా చూడండి, 2 బ్లౌజులు. ఇంకా శారీస్ అయితే ఇవ్వలేదు, వాళ్ళే ఫాల్స్ వేసుకుంటారంట. కొంతమంది ఏంటంటే వాళ్ళే ఫాల్స్ వేసుకొని ఓన్లీ బ్లౌజుల వరకే ఇస్తూ ఉంటారు. కొంతమంది ఏమో మనకి అన్నీ ఇస్తూ ఉంటారు అనమాట, శారీస్ ఫాల్స్ అంటే శారీస్ బ్లౌజులు. ఇంక ఈ 2 బ్లౌజులు అయితే ఇచ్చారు. ఇంకొక బ్లౌజ్ ఇచ్చారు, అదేమైనా కొంచెం లూజ్ ఉంటే ఇది అంటే హ్యాండ్స్ దాన్ని పెట్టి ఇట్లా చెప్తారు కదా, ఒకదాని హ్యాండ్స్ పెట్టమంటారు, ఒకదాని చెస్ట్ అట్లా పెట్టమంటారు అనమాట. ఇదిగోండి మా వారైతే వచ్చారు. ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. అందుకని ఫ్రైడే రోజు ఇంకా మేము మార్కెట్కి వెళ్ళాము షాప్ దగ్గర నుండి. ఇంకా మా వారు అందుకే వచ్చారు. షాప్ దగ్గర నుండి మార్కెట్కి వెళ్ళేసి అయితే వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాము. ఇదిగోండి బనానాసు, తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా దోసకాయలు, కీర దోస, నార్మల్ కూర దోసకాయలు, ఇంకా బజ్జి మిర్చి, నిమ్మకాయలు, లెమన్స్, కాకరకాయలు, ఇంకా పచ్చిమిర్చి, టమాటాలు, బెండకాయలు, క్యారెట్, బీట్రూట్, ఆలుగడ్డలు ఇలా చాలా తెచ్చామన్నమాట. ఇంకా వంకాయలు, దొండకాయలు ఇలా చాలా రకాలు తీసుకొచ్చేసామన్నమాట. ఇంకా నేనైతే వెళ్ళి వంట చేస్తున్నా, రైస్ పెడుతున్నాను. కూర అయితే ఉంది, మార్నింగ్ వేరే కర్రీ చేశాను కదా, ఇంకా కూర అయితే ఉంది. రైస్ అయితే పెట్టేసి ఇంకా తినేసి పడుకోవాలి. అప్పటికే టైం వచ్చేసి 9:30 అవుతుందండి. రోజు లేట్ అయిపోతుంది. ఎర్లీగా పడుకుందాము అనుకుంటే అస్సలు కుదరట్లేదు. ఇంట్లో పనులు చేసుకొని షాప్కి వెళ్ళి ఆడ స్టిచ్చింగ్ చేసి వచ్చి మళ్ళీ ఇంట్లో పనులు చేసుకొని మళ్ళీ పడుకునేసరికి చాలా లేట్ అయిపోతుంది. ఇంకా మా పిల్లలు ఇద్దరైతే హెల్ప్ చేస్తున్నారనమాట. కూరగాయలు అయితే సదురుతున్నారు ఫ్రిడ్జ్లో. ఆ లోపు అయితే నేను వంట అయితే చేస్తున్నాను. ఇంకా వంట అయిపోయి తినేసామండి. తిన్న తర్వాత ఇంక నేను మళ్ళీ మార్నింగ్ పనులు చేయాలి అంటే నేను నైటే ఇలా కిచెన్ అయితే క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటాను. ఇలా చేసుకోవడం వల్ల మార్నింగ్ లేవగానే హ్యాపీగా వంట చేసుకోబుద్ది అయిద్ది. లేదంటే కిచెన్లో ఇంకా మెస్సీగా ఉందనుకోండి, అస్సలు వంట చేయడానికి ఇంట్రెస్ట్ ఉండదు. మార్నింగ్ తొందరగా పనులు కంప్లీట్ అవ్వాలి, మనం స్టిచ్చింగ్ అనేది తొందరగా కంప్లీట్ అంటే స్టార్ట్ చేయాలి అంటే ఇలా నైట్ టైంలోనే గిన్నెలన్నీ కడిగేసుకొని, సింక్ అంతా క్లీన్ చేసుకొని, స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని పడుకుంటాను. దానివల్ల మార్నింగ్ ఫ్రెష్గా ఉండేసి ఇంకా హ్యాపీగా మనం వంట చేసుకోవచ్చు అనమాట. అలాగే వంట తొందరగా అయిపోయిందనుకోండి, ఇంకా మిగతా పనులు కూడా మనం తొందరగా చేసేసుకోవచ్చు. అందుకని నేను రోజు నైట్ టైంలో ఇలానే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. చాలా రోజులైంది నా డైలీ రొటీన్ ఇలా చూపించక. ఈరోజు ఎందుకో వ్లాగ్ బాగా అనిపించింది అనమాట. మార్నింగ్ నుండి నైట్ వరకు నేను ఎన్ని పనులు చేసుకున్నానో చూసారు కదా. రోజు ఇలానే చేసుకుంటాను, ఎప్పుడైనా కొంచెం హెల్త్ బాగాలేకపోతే ఇంకా మా వారైతే హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇదిగోండి ఇలా మొత్తం నీట్గా నీట్గా క్లీన్ చేసుకొని నైట్ పడుకునే ముందైతే అగరబత్తి అయితే ఒకటి వెలిగిస్తానమాట. మార్నింగ్ లేచేసరికి మంచిగా ఉంటుంది అనమాట స్మెల్ అయితే కిచెన్లో అయితే. ఈ మధ్యలో అది మీకు చూపించలేదు, ఇంకా ఈరోజు మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే వ్లాగ్ అయితే ఇదనమాట. మీకు బద్ధకంగా అనిపించింది అనుకోండి, ఖచ్చితంగా నా వీడియోస్ అనే కాదు, మీకు వేరే వాళ్ళ వీడియోస్ నచ్చినా కూడా చూడండి, మీకు బద్ధకం పోయి హ్యాపీగా ఇంట్లో పనులు చేసుకుంటారు. వీడియో ఇస్తే లైక్ చేయండి.